ఎందుకు బంగారం ఏడుస్తున్నావు? ఏమైంది? ఏడవచ్చా చెప్పు అట్లా? నేను వచ్చినా కదా, నేనేం చెప్పినా నీకు వచ్చినప్పుడు ఏడవకూడదని చెప్పానా?
అందరికి బరువు అయిపోయాడు, అందరికి బరువు అయిపోయాడు, అందరికి భారం అయిపోయాడు.
అమ్మా ఏంది భారం అయిపోయావు? నేనున్నా కదా, అందరికి భారం అయితే నేనున్నా కదా నీకు. పట్టుకో, నువ్వు ఎప్పుడు భారం కావు నాకు. కొడుక్కి అమ్మ ఎప్పుడైనా భారం అవుతుందా చెప్పు? మంచిగా తిను. నీకోసం చికెన్ కూర తెచ్చినా, నువ్వు ఇట్లా ఏడిస్తే ఎట్లా చెప్పు? అంత కష్టపడి తెచ్చినా నీకోసం దూరం నుంచి. ఏడవచ్చా అట్లా?
బాధ కొడుకు చెప్పుకుంటే ఉంటా.
బాధ కొడుక్కి చెప్పుకోవాలి కానీ బాధ పడకూడదు. కొడుకు వచ్చిన తర్వాత మంచిగా నవ్వాల. నువ్వు బంగారం కదా, తిను, ఓకేనా? ముద్దు పెట్టు. ఆ అట్లా అమ్మ అంటే అట్లా ఉండాలా, సరేనా? ఫస్ట్ బువ్వ తిను దా.